నమస్తే మహేష్ గారు.
నమస్తే.
కొద్ది రోజులుగా మన తిరుపతి వివాదం చాలా జరుగుతుందండి లడ్డు గురించి. రీసెంట్ గా కొన్ని ఫోటోలు, వీడియోస్ ఇక్కడ నుంచి మేము తిరుపతిలో స్వచ్ఛమైన నెయ్యి రీసెంట్ గా కూడా టీడీపీ గవర్నమెంట్ దీనికోసం శాంతి యాగం జరిపించారు. సో ఈ రోజు జరిగింది అది. సో దీన్ని మనం ఎలా చూడొచ్చండి?
చంద్రబాబు నాయుడు నిన్న ప్రకటించారు, అపవిత్రం అయిపోయింది తిరుమల, అందుకని స్వామివారు వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రం అయిన తిరుమల వెంకటేశ్వర స్వామి అంత అపవిత్రం అయిపోయింది, ఈ లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ఏదో కలిసిన నెయ్యి వాడేనందువల్ల అని చెప్పి అది గత ప్రభుత్వంలో జరిగింది, అందుకని దాని మీద అపవిత్రమైంది కాబట్టి ఇవాళ శాంతి యాగం చేస్తాము అన్నారు. మామూలుగా తిరుమలలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి పవిత్రోత్సవాలని చేస్తారు సహజంగా. అసలు పవిత్రోత్సవాలని ఎందుకు చేస్తారంటే ఇంతమంది భక్తులు వచ్చి పోవటం ఈ జరిగే క్రమంలో ఎక్కడైనా ఒక అపచారము లేకపోతే ఏదైనా ఒక మైలు కానీ ఇంకోటి కానీ ఏదైనా జరగటం అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే ఇన్ని లక్షల మంది వస్తారు కాబట్టి వాళ్ళు పవిత్రోత్సవాలు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు.
ఓకే, మైలు కానీ
అది కంటిన్యూ ప్రాసెస్. అది పుణ్యక్షేత్రాల్లో చాలా చోట్ల కూడా చేస్తారు.
ఓకే.
వాళ్ళు ఇదేంటంటే శాంతి యాగానికి అపవిత్రతకి సంబంధం ఏమి ఉండదు. శాంతి యాగం ఎప్పుడు చేస్తారంటే ఏదైనా అలకల్లోలాలు లేకపోతే ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఉద్దేశంతో చేసే శాంతి యాగం. దీనికి దానికి లింకు పెట్టి ఏనేదో శాంతి యాగం అని అది చేస్తున్నాడు. కానీ దీని సంబంధం సరే చేస్తే మంచిదే ఒక రకంగా, ఎందుకంటే పుణ్యక్షేత్రం ఏదో ఒకటి యాగాలు యజ్ఞాలు చేయటం జరగటం అనేది ప్రజలకి మంచి జరిగే విషయమే కాబట్టి దాని గురించి మనమే అవసరం లేదు. కాకపోతే ఈ ఉద్దేశంతో చేస్తున్నాం అనేదే ఒకటి. అపవిత్రం అయింది అంటానికి మనం లోతుగా మాట్లాడుకుంటే అసలు ఇది మొత్తం ఈ ఎపిసోడ్ మొత్తం ఎట్లా ఉందంటే, ఒకటి ఈ కూటమి ప్రభుత్వం నుంచి వంద రోజులైంది. ఈ వంద రోజులుగా వీళ్ళు ఇచ్చిన హామీలు కానీ ఎటువంటివి నెరవేర్చలేదు. ఏవి అటకెక్కిచ్చేసి మొన్నేమో ఆ టైంలో వరదలు వచ్చినాయి. గుడ్లవల్లేరు ఇన్సిడెంట్స్ జరిగిన వెంటనే వరదలు వచ్చినాయి, దాంతో అది కనుమరుగైంది. వరదలు వచ్చిన తర్వాత వరదలకి ప్రజలకి చేయవలసిన సహాయ కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ అది ఫెయిల్యూర్ అయిన తర్వాత దాన్ని డైవర్షన్కేమో ఈ పథకాలు సూపర్ సిక్స్ కానీ ఈ పథకాలు ఇవి ఇంప్లిమెంట్ చేయకుండా ఇవి ఏమీ నెరవేర్చకుండా ఉన్నందుకు ప్రజల వంద రోజుల పాలన కంప్లీట్ అయిన తర్వాత ఇచ్చిన హామీలు కానీ చేసిన పనులు కానీ చెప్పుకోవటానికి ఏమీ లేవు కాబట్టి ప్రజల నుంచి విమర్శలు ఎదురవుతున్నాయి అనే ఉద్దేశంతో దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ లాగా ఇది కొత్తగా ఒకటి తీసుకొచ్చి ఈ తిరుమల ఏదో లడ్డు అపచారం మహాపరాధం జరిగిన ఉద్దేశంతో వీళ్ళు ఇది కొత్తగా ఒకటి క్రియేట్ చేశారు అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు.
Super
ఆ అభిప్రాయం చాలా మందిలో ఉంది, డైవర్షన్ పాలిటిక్స్ అని.
అంటే మీరే
ఇది చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి ఆయన అందులో మంచి దిట్ట.
అంటే ఇది కావాలనే చేశారంటారు గవర్నమెంట్.
అంటే కావాలని అంటే ఒకటి ఇందులో కల్తీ యానిమల్ ఫ్యాట్ అనేది కలిసింది అన్నారు, కానీ మీరు ఇందులో గతంలో ఈయన శ్యామలరావు TTD ఈవో అని చెప్పిన దానిలో ఈ పామోల్ ఆయిల్లో వచ్చే ఫ్యాట్ కానీ లేదా హైజెనిక్ కూరగాయలు ఏవైతే ఆవులు తింటాయో హైజెనిక్ కూరగాయలు వాడటం వల్ల కూడా అది వచ్చే అవకాశం ఉందని ల్యాబ్ రిపోర్ట్లో కూడా అది క్లియర్గా ఇచ్చారు. ఈవో శ్యామలరావు కూడా ఆయన అదే చెప్పాడు. ఇది డైరెక్ట్గా ఏదో యానిమల్ ఫ్యాట్ అనేది కలిసింది అనేది కూడా అనలేము ఒకటి. రెండోది, ఈయన గవర్నమెంట్లో జూలైలోనే ఇది జరిగింది, ఏది శాంపిల్ కలెక్షన్ కానీ రిపోర్టు రావటం కానీ.
రీసెంట్ గానే.
మీరు ఇంకోటి ఏంటంటే ఫస్ట్లో వీళ్ళు రిపోర్టు రిలీజ్ చేసినప్పుడు ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టు రిపోర్ట్లో ఉన్న శాంపిల్ కలెక్షన్ ఒక నెంబరు ఇస్తారు వాళ్ళు.
ఓకే
శాంపిల్ కలెక్షన్ అప్పుడు రిపోర్టు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు దానిలో నెంబర్ వేరుగా ఉంది.
ఓకే
తర్వాత అనెక్జర్ వాళ్ళు ఇచ్చిన అనెక్జర్లో ఒక నెంబర్ ఉంది.
ఓకే
అయితే ఈ రెండు వేరు వేరు నెంబర్లు ఉండటం ఒకటి మనం గమనించాలి. తర్వాత ఆ తప్పుని వీళ్ళు పొరపాటు నాలుగు గరుచుకొని దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి అనెక్జీరోను ఈ రిపోర్టు ఒకటే నెంబర్ ఉండేటట్టు కలెక్షన్ మ్యాచ్ చేశారు.
మ్యాచ్ చేశారు.
ఫస్ట్ రిలీజ్ చేసిన దానిలో మాత్రం డిఫరెంట్ నెంబర్లు ఉన్నాయి, అది ఉండే అవకాశం లేదు. ఇది ఒకటి వాళ్ళు అవతల అపోజిషన్ వాళ్ళు అది కూడా పట్టుకొని అది చేశారు. ఈలోపు జగన్ గారు నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రికి ఒక లెటర్ రాశారు. ఈ టోటల్ ఈ ఎపిసోడ్ గురించి మొత్తం ఈయన వివరంగా దాని గురించి వివరించి ఇలా ఇలా జరిగిందని. నందిని ఇప్పుడు ఏదైతే నందిని డైరీ రెండు వేల పదిహేను నుంచి పద్దెనిమిది వరకు నందిని డైరీని చంద్రబాబు నాయుడు గారే బ్యాన్ చేశారు.
ఓకే, బెంగళూరులో
బ్యాంక్ అది మన కర్ణాటక డైరీది, అది గవర్నమెంట్ అండ్ కింద ఉన్న కర్ణాటక గవర్నమెంట్కి సంబంధించిన డైరీ అది.
డైరీ.
దాన్నే ఈ నందిని అనేది. దీన్ని పదిహేను నుంచి పద్దెనిమిది మూడు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే దాన్ని బ్యాన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు దాన్ని మేము వాడుతున్నాం అని ఇప్పుడు రీసెంట్గా నిన్న మొన్న నందిని డైరీ వాడుతున్నాం అని చెప్పి రిలీజ్ చేశారు. ఇంకొకటి, శాంపిల్ వచ్చేప్పటికి మూడు అంచె మూడు శాంపిల్స్ ఒక ట్యాంకర్ నుంచి మూడు శాంపిల్స్ తీసి వాళ్ళు పంపిస్తారు. అది అయిన తర్వాతే లోపలికి వస్తాయి, ఏది ప్యూరిటీ చెక్ కానీ ఏదైనా. ఇవన్నీ అయిన తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని శాంపిల్కి పంపించిన తర్వాత ఇవి జరిగినాయి. ఈ మధ్యలో ఏమన్నా జరుగుండొచ్చు, ఆ మధ్యలో ఉన్న సీసీ ఫుటేజీలు కానీ లేకపోతే అక్కడున్న ఆ సిబ్బంది ఆ అక్కడి నుంచి ఈ పోటు లడ్డు పోటు అంటారు తయారు చేసి ఇక్కడ వరకు వచ్చిన దానిలో ఈ మధ్యలో ఉన్న ఎంప్లాయీస్ ఎవరెవరు వాళ్ళ ప్రేమే ఉంది కానీ లేకపోతే ఎవరిదన్నా ఉంటే, లేకపోతే నిజంగానే కల్తీ నెయ్యి ఏమన్నా వచ్చిందా, ఇవన్నీ ఏంటంటే ఒక సమగ్రంగా రిపోర్ట్ కానీ రిజిస్టర్ కానీ సీసీ కెమెరాలు కానీ ఇవన్నీ గమనించి చూస్తే క్లియర్గా అర్థమవుతుంది అనేది అందరూ అభిప్రాయపడుతున్నారు.
ఓకే ఉమ్.
అది ఏంటంటే ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలంటే ఇవన్నీ జరగాలి.
అవును.
ఇవేమీ చేయట్లేదు వీళ్ళు ఇప్పుడు.
ఉమ్.
ఇవేమీ చేయకుండా అక్కడ ఉన్న ఎంప్లాయీస్ మీద కానీ లేకపోతే మిగతా ఎవరి మీద యాక్షన్ కానీ ఎటువంటి తీసుకోకుండా ఒక నిజ నిర్ధారణ కమిటీ కూడా గవర్నమెంట్ వేయచ్చు దాని మీద. అది వేయకుండా వీళ్ళు ఊరిగా ఒక బురద జల్లి వాళ్ళు చేశారు అని చెప్పి ఇక్కడ ఏంటంటే కమ్యూనల్ ఒక ఇది తీసుకొచ్చి కమ్యూనల్గా రిలీజియస్ హిందూ మనోభావాలు వాళ్ళతో ఒక గేమ్ స్టార్ట్ చేసుకొని వీళ్ళ వైఫల్యాన్ని కప్పుపుచ్చుకునేట్టు చేస్తున్నారు అనేది కొంతమంది ప్రజల అభిప్రాయంగా ఉంది.
వా అభిప్రాయపడు. ఉమ్.
ఇప్పుడు రీసెంట్ మనం చూసుకుంటే ఒక మొన్న ఇరవై పంతొమ్మిదో తారీఖు అంటే ఇవాళ ఒక నాలుగు రోజుల క్రితం ఖమ్మంలో ఒక ఆమె పద్మావతి గారిని ఒక ఆమె తిరుపతి వెళ్ళి దర్శనానికి వెళ్ళారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె అది లడ్డు ప్రసాదం కొనుక్కొని బంధువులకు ఇంటి దగ్గర వాళ్ళకి వాళ్ళకి ప్రసాదం లడ్డు మనం తెచ్చిస్తాం సహజంగా తిరుపతి వెళ్ళి వచ్చిన వాళ్ళు.
ఇస్తాం కదా, అవును.
ఆ అట్లా లడ్డు తీసుకొని వచ్చి ఆ ప్రసాదం పంచుదామని తెస్తే ఆ లడ్డూలో అంబరు పాన్ పరాగ్ ఉంటుంది కదా, గుట్కా, ఆ ప్యాకెట్ ఉంది అందులో.
ఉమ్. వా.
అంటే వాడేసి ఎవరు రేపరు పడేస్తారు కదా, అది అందులో వచ్చింది.
దాంట్లో వేసేస్తా. ఉమ్.
మరి ఇది ఎవడు వైఫల్యం అనుకోవాలి? మరి దీనికి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహించాలా?
ఉమ్. అక్కడ
సీఎంగా ఉన్న వ్యక్తే వీడిని బాధ్యత చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇది కూడా ఒక రకంగా అపరాధమే కదా.
ఉమ్. సీఎంఏ
అంటే పోర్టులోనూ లేకపోతే ఎక్కడో ఎవడో వీళ్ళు ఎంప్లాయీస్ పోర్టులో ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఇది వాడుతున్నారని గుట్కాలు.
వాడుతున్నారు అంటే
మరి గుట్కా నవ్వులుకుంటూ వీళ్ళు కైనీలో గుట్కాలో నవ్వులుకుంటూ లడ్డు తయారు చేస్తున్నారంటే అది అపవిత్రం కదా.
అది.